స్వర్గలోకాలు పాతాళ లోకాలు పైన కిందుండి బచాయించి పోయినాయి కానీ అవిగిన మన భారతదేశంలో గిన ఉంటేనా ఈ పాటికి అవన్నీ కూడా కబ్జా పెట్టి కట్టిన లోకాలే, ప్రభుత్వ భూములు ఫారెస్ట్ ల్యాండ్లలో కట్టిన లోకాలే అని హైడ్రా అసోంటి పోయి బుల్డోజర్లతో కూలగొట్టేటోళ్ళే. మనుషులు ఎన్నటికైనా మన మీద కూడా బుల్డోజర్లు జీవోలు పట్టుకొని వస్తారని ఊహించే సేఫ్ సైడ్గా దేవుళ్ళు పై లోకాలల్లో కట్టుకున్నట్టున్నారు. లేకుంటే ఏంది చెప్పుర్రి, అన్ని తీర్ల పర్మిషన్లు తీసుకొని ఇండ్లు కట్టుకున్న ముప్పై ఏళ్లకు అది సర్కారు జాగా అని తెలిసిందట సర్కార్ ఆఫీసర్లకు.
అగ చూడురి, అన్ని పార్టీల లీడర్ల ఫోటోలు పెట్టి హ్యాపీ న్యూ ఇయర్, సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తున్నారు కదా. ఆహా, అంటే వీళ్ళు పక్కా బతకనేర్చిన వాళ్ళే అనుకునేరు సుమి. అసలు మ్యాటర్ తెలిస్తే అయ్యో పాపం అంటారు. వీళ్ళ ఫ్లెక్సీల అన్ని పార్టీ లీడర్ల ఫోటోలు వేసి ఏం రాసిరో చూడురి. హుడా పర్మిషన్ తోటి ముప్పై ఏడేళ్ల కింద వీళ్ళంతా కూకట్పల్లి వసంతనగర్ కాలనీలో ఇండ్లు కట్టుకున్నారట. అయితే ఇప్పుడు ఆ కాలనీ అంతా సర్కారు జాగాలనే ఉన్నదని సర్కారు వాళ్ళు నోటీసులు పంపిరట. అందుకే రాజకీయ పార్టీలకు అతీతంగా మా సమస్యను పరిష్కరించాలి అనుకుంటా I D P L employees cooperative housing society వాళ్ళంతా కలిసి ఇట్లా ఫ్లెక్సీ వేసి వాళ్ళ గోసలు ఎలబోసుకున్నారు. మా ఓట్లన్నీ మీకే వేస్తాం కానీ మా సమస్యలన్నీ తీర్సూరి అనుకుంటే ఇట్లా ఫ్లెక్సీ కట్టిర్రు సెంటర్లల్లా. ఇసొంటి గవర్నమెంట్ వ్యవస్థలు దునియా మీద ఏ దేశంలో కూడా ఉండయేమో. అన్ని పర్మిషన్లతోటి ఇల్లు కట్టుకున్నా ముప్పై ఏడేళ్లకు వచ్చి మీ ఇండ్లు సర్కారు జాగాలు ఉన్నాయని నోటీసులు పంపి రిజిస్ట్రేషన్లు కాకుండా కొత్త ఇండ్లకు పర్మిషన్లు ఇవ్వకుండా ఆపేంత ఘనాపాటి డిపార్ట్మెంట్లు మరి ఏ దేశంలో ఉంటాయి చెప్పురి. మరి అప్పుడు ముప్పై ఏడేళ్ల కింద పర్మిషన్లు ఇచ్చిన ప్రభుత్వ అధికారులు కళ్ళు లేనోళ్ళ, అప్పుడు చలాన్లు కట్టించుకున్న సర్కారు కళ్ళు లేందా, గుడ్డి గుర్రం పనులు తోముకుంటా కూర్చున్నారా? ఏండ్ల సంధి ఇంటి పన్నులు, నీళ్ల పన్నులు, అన్ని పన్నులు కట్టించుకొని తీరా ఇల్లు ఇప్పుడు సర్కారు జాగాలలో ఉన్నాయని నోటీసులు పంపి ఖాళీ చేయమంటే ఎవరైనా ఏడికి పోతారు, ఎట్లుంటారు? ఇండ్లు కట్టుకొని ఉన్నోళ్ళదే పాపం అయితే మరి పర్మిషన్ల మీద సంతకాలు పెట్టిన అధికారులది ఏం లేదా? ముందుగా వాళ్ళ మీద కదా చర్యలు తీసుకున్నాక జనాల మీదకు రావాలి, అంతేగాని జనాలను బలి చేసుడు ఏంది అని మండిపడుతున్నారు ఇక బాధితులంతా.